హాయ్ ఫ్రెండ్స్ సంవత్సరంలో తెలుగువారి తొలి సంవత్సరాది ఉగాది పండుగ ఏప్రిల్ తొమ్మిదవ ప్రారంభమవుతుంది ఈసారి హిందూ నూతన సంవత్సరం మూడు శుభరాజయోగాలతో రాజయోగాలతో ప్రారంభమవుతుంది సుమారు ముప్పై సంవత్సరాల తర్వాత ఉగాది పండుగ నాడు మూడు రాజయోగాలు ఏర్పడుతున్నాయి సర్వార్ధ సిద్ధి యోగం అమృత సిద్ధి యోగం ఉగాది పర్వదినం నాడు ఏర్పడుతున్నాయి ఈ సంవత్సరం హిందూ సంవత్సరానికి అంగారకుడు రాజు మంత్రి శని ఈ పరిస్థితులలో ఈ సంవత్సరం అంతా అంగారక శనిగ్రహాల ప్రభావం అన్ని రాశుల వారి జీవితాలపైన గణనీయంగా ఉంటుంది అంగారక శనిగ్రహాల వల్ల కొన్ని రాశుల వారికి మేలు జరిగితే మరికొన్ని రాశుల వారికి అదృష్టం వస్తుంది వృషభ రాశి ఉగాది నాడు ఏర్పడే మూడు శుభ రాజయోగాల వల్ల వృషభ రాశి వారికి అదృష్టం కలిసి వస్తుంది వీరికి ఈ సమయంలో మంచి ఉద్యోగ అవకాశాలు రావచ్చు ఉద్యోగంలో పనిచేస్తున్న వారు మరింత మెరు మెరుగైన ఉద్యోగ అవకాశాలను పొందవచ్చు ముఖ్యంగా ఉద్యోగాలు చేసే విజయవంతం కావడానికి ఇది ఎంతగానో తోడ్పడుతుంది సీనియర్లు సహోద్యోగులు మద్దతుతో ప్రమోషన్లు ఇంక్రిమెంట్లు పొందే అవకాశం ఉంటుంది ఈ సమయంలో ఆర్థికంగా లాభదాయకంగాను ఎలాంటి సమస్య అయినా పరిష్కరించేటువంటి ఆర్థిక స్థోమత ఉంటుంది వ్యాపారస్తులకు అధిక స్థాయిలో లాభాలు ఉంటాయి కొత్త వ్యాపారాన్ని కూడా ప్రారంభించవచ్చు ఆస్తులు లేదా వాహనాలు కొనుగోలు చేసే అవకాశం ఉంటుంది మిథున రాశి మిథున రాశి వారికి ఉగాది నాడు ఏర్పడే మూడు యోగాలు లభిస్తాయి ఉద్యోగాలు చేసేవారికి లాభదాయకంగా ఉంటుంది ఆస్తులు వాహనాలు కొనుగోలు చేసే అవకాశం ఉంది పోటీ పరీక్షలకు సిద్ధమవుతున్న విద్యార్థులు విజయం సాధిస్తారు సమాజంలో గౌరవ ప్రతిష్టలు పెరుగుతాయి వర్తక వ్యాపారాలు చేసేవారు గణనీయమైన ఆర్థిక లాభాలను పొందుతారు పాత అప్పుల బారి నుంచి విముక్తి పొందుతారు ఈ సమయంలో మీరు వ్యూహాత్మకంగా వ్యవహరిస్తారు అవి మంచి ఫలితాలను ఇస్తాయి ఇకపోతే ధనస్సు రాశి ధనస్సు రాశి జాతకులకు ఈ సంవత్సరం ఉత్తమమైనదిగా పరిగణించబడుతుంది ఈ సంవత్సరం ఉద్యోగ వ్యాపారాలు చేసే వారికి బాగా లాభదాయకంగా ఉంటుంది ఉద్యోగాలు చేసే వారికి ప్రమోషన్లు వచ్చే అవకాశం ఉంది ఉన్నత ఉద్యోగుల నుంచి గణనీయమైన మెప్పు పొందుతారు వర్తక వ్యాపారాలు చేసుకునే వారు లాభాలను సాధిస్తారు ఈ సమయం మీకు ఆర్థిక లాభదాయకంగా ఉంటుంది ఈ సమయంలో మీరు ఆత్మవిశ్వాసంతో ఉంటారు దీనివల్ల మీ ధైర్యం పెరుగుతుంది ఈ సంవత్సరం మీ ఆరోగ్యం కూడా మెరుగ్గా ఉంటుంది మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి